మొన్న 12వ తారీఖున మన పిఎం పాలెం పోలీస్ స్టేషన్కి వాడుకుల మణికుమారి, ఆమె భర్త ప్రసాదరావు గారు ఇద్దరు పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగిందండి. ఆ కంప్లైంట్ ఈ వాడుకుల మణికుమారి ప్రసాదరావు గారు ఎవరంటే వాళ్ళు యాక్చువల్గా మన మల్కాపురం ప్రాంతానికి సంబంధించిన వాస్తవ్యులు. వాళ్ళు ఉద్యోగరీత్యా ఖతార్ అనే దేశం వెళ్ళిపోయి ఆ కంట్రీలో జాబ్ చేసుకుంటున్నారు. గత 15 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటున్నారని చెప్పారు. గత సంవత్సరం జూన్ జూలై ఆ టైంలో 2024 టైంలో ఆ ప్రసాదరావు వాళ్ళు వాళ్ళ నేటివ్ ప్రాంతం అని విశాఖపట్నంలో ఏదన్నా సైట్ కొనాలనే ఉద్దేశంతో వాళ్ళు ఫేస్బుక్లోనూ ఆన్లైన్ ద్వారా విశాఖపట్నంలో సైట్ల గురించి చూసుకోవడం, చెక్ చేసుకోవడం జరిగిందంట. ఎప్పుడైతే ఆ ఆన్లైన్లో సైట్ల గురించి చెక్ చేస్తున్నారో అది తెలుసుకున్న మన విశాఖ నగరానికి సంబంధించిన మల్కాపురం ఆయన యజ్జల శ్రీనివాస్ ఎలియాస్, ఆయన దుబాయ్ శ్రీని అని అంటారు. ఆయనకు పిల్లి అశోక్ అని చెప్పి మన మునగపాక ప్రాంతం అనకాపల్లి జిల్లాకు సంబంధించిన ఒక అతను ఉన్నాడు. ఆయన కూడా స్నేహితుడు. వీళ్ళిద్దరూ కలిసి ఆయనకి ఫేస్బుక్లో పరిచయం చేసుకున్నారు. మేము విశాఖపట్నం నగరంలో ఈ సైట్లు అంటే ఎన్ఆర్ఐస్కి ఎవరైతే మన విశాఖపట్నం వాస్తవ్యులు ఇతర దేశాల్లో ఉంటారో వాళ్ళందరికీ చాలామందికి ఇలాగ సైట్లు కొనిపించామండి, అమ్మకాలు కొనుగోలు చేసినప్పుడు మమ్మల్ని కన్సల్ట్ చేస్తుంటారు, మీరు ఇలాగ సైట్కి చెక్ చేస్తున్నట్టు మేము తెలుసుకున్నాం, చూసాం, అందువల్ల మీకు మంచి సైట్ కావాలంటే ఉన్నదని అంటే వాళ్ళు విశాఖపట్నం వాళ్ళు కాదని చెప్పి కొన్ని సైట్లు చూపించమన్నారు. వీళ్ళు కొన్ని సైట్లు ఫోటోలు తీసి చూపించడం జరిగింది. దాన్ని ఆయన ఆన్లైన్లోనే, ఫోన్లోనే, వాట్సాప్లోనే మాట్లాడుకోవడం, ఫోన్లో మాట్లాడుకోవడం తెలుసుకున్న తర్వాత ఈ సైట్ మంచిది ఉన్నదండి, మధురవాడ ప్రాంతంలో మన టీచర్స్ లేఅవుట్లో మంచి సైట్ ఉన్నది, మంచి లొకాలిటీ, మీకు బాగానే ఉంటుందని మాట్లాడి నమ్మిస్తే ఆయన అట్టింటి ఆ ప్రసాదరావు ఏమన్నారంటే, సైటు కొనబోతున్న వ్యక్తి, ఎలాగండి మీరు ఆన్లైన్లో ఫోన్లో చెప్పిస్తే మేము ఎలా కొనగలం, మా ప్రూఫ్ ఏంటంటే, వీళ్ళేమో మాట్లాడి మీరేమి వర్రీ పడొద్దండి, మా ఫాదర్కి మా తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తి అది మాకు వారసత్వంగా వస్తుంది, అది మీకు రిజిస్టర్ చేస్తాం, మీరు రిజిస్టర్ చేసిన తర్వాత మీ పేరు మీద ల్యాండ్ సైట్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నమ్మకం వచ్చిన తర్వాత మా అకౌంట్కి డబ్బులు పంపించండి, మమ్మల్ని నమ్మండి అని చెప్తే ఆయన ఏదో ముందే రిజిస్టర్ చేస్తాం అంటున్నారు కదా అని చెప్పి ఆయన ఓకే అన్నాడు. ఓకే అంటే వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు టీచర్స్ లేఅవుట్లో మనకి ముగ్గురికి సంబంధించిన కొండేటి రూప్ కుమారు, అలాగే నిమ్మగడ్డ నాగేశ్వరరావు, కొల్లిపర వెంకట దినకర్, వీళ్ళ ముగ్గురు కూడా వీళ్ళు ముగ్గురు మన రిటైర్డ్ ప్రొఫెసర్స్ అండి. అందులో ఇద్దరు చనిపోయారు, ఒక అతను మాత్రమే ఉంటున్నారు. ఆ పిల్లల వారసులు ఒకలేమో తిరుపతిలో ఉంటారు, ఒక ఫ్యామిలీ ఏమో విజయవాడ కృష్ణా జిల్లాలో ఉంటారు, ఒకరు మన విశాఖ నగరంలో ఉంటారు. ఇలాగా వాళ్ళ వారసుల తాలూకా తప్పుడు డాక్యుమెంట్లు వీళ్ళే వారసులని ఈ దుబాయ్ శ్రీనును, ఈయన అశోక్ అనే పిల్లి అశోక్ అని వీళ్ళిద్దరు క్రియేట్ చేసి ఆ డాక్యుమెంట్లతోటి అందులో ఈ 3 సైట్లు, ఈ ముగ్గురు ప్రొఫెసర్లకు సంబంధించిన సైట్ ఒక్కొక్కటి 300 గజాలు, 3 సైట్లు కలిపి 900 గజాలు. ఈ 900 గజాలని చెప్పి 6 బిట్లుగా చేశారు. ఒక్కొక్కటి 150 గజాలు చెప్తున్నారు. అందులో ఒక 150 గజాలు ఇది మనకి ఈ ప్రసాదరావు ఖత్తర్లో ఉండే అతను ప్రసాదరావుకి రిజిస్ట్రేషన్ చేశారు. ఫేక్ వీళ్ళ తాలూకా ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకొని దాని ద్వారా ఇవన్నీ మన రిజిస్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేసి వీళ్ళ పేరు మీద ఆ ప్రసాదరావు పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తే ఆయన పేరు మీద అంతా రిజిస్ట్రేషన్ అంతా రిఫ్లెక్ట్ అయింది కాబట్టి అమ్మో జెన్యున్గా నాకు వచ్చేసిందని డబ్బులు కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆయన సుమారు 54 లక్షలు గత జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ దఫాలుగా ఈయన మన దుబాయ్ శ్రీని అకౌంట్కి బ్యాంక్ ఏదండి,
అది bank of Baroda.
Bank of Baroda, Dubai Srini bank of Baroda ఇక్కడ మన విశాఖపట్నంలో ఉన్న అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.